నేడు విజయవాడలో మా రాముడు అందరివాడు సినిమా షూటింగ్ లో ప్రముఖ సినీ నటుడుసుమన్ చేతుల మీదుగా ప్రముఖ young and dynamic hero Sriram తన 10వ చిత్రంగా నటించనున్న ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చిత్రానికి డైరెక్టర్ మైకేల్, నిర్మాతగా కుమార్ నేతృత్వంలో చిత్రీకరించనున్న ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా షూటింగ్ nellore నగరంలోని రాయాచి వీధి ఆంజనేయ స్వామి దేవాలయం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్టిన్, ప్రముఖ నటుడు లక్ష్మణరావు చేతుల మీదుగా ఈ నెల 26వ తేదీ హీరో శ్రీరామ్ జన్మదినం సందర్భంగా షూటింగ్ ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. ఈ చిత్రంలో ప్రతి నాయకుడు పాత్రను లక్ష్మణరావు పోషిస్తున్నట్లు తెలియజేశారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు యద్దనపూడి మైకేల్, మా రాముడు అందరివాడు మూవీ డైరెక్టర్. ఇవాళ ఈ టీంతోనే మా ప్రొడ్యూసర్ కుమార్ గారితో ఇంకో ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ సుమన్ గారి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ వీరభద్ర అనే మూవీ టైటిల్ లాంచ్ చేస్తూ పోస్టర్ని కూడా లాంచ్ చేస్తున్నాం. ఈ మూవీ ఈ నెల 26న మా హీరో శ్రీరామ్ గారి పుట్టినరోజు సందర్భంగా nellore లోని ఆంజనేయ స్వామి టెంపుల్లో ఈ మూవీ ఓపెనింగ్ జరగబోతుంది. ఆ రోజు ఫస్ట్ షూటు. ప్రతి ఒక్కరూ మా మూవీని ఆదరిస్తారని, ఈ ఇన్స్పెక్టర్ వీరభద్ర మూవీ కూడా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మూవీలో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు, ప్యాడింగ్ ఆర్టిస్టులు చాలా మంది ఉంటున్నారు. చాలా భారీ బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కబోతుంది. ప్రొడ్యూసర్గా మా కుమార్ గారు చాలా మంచి బడ్జెట్ ఈ మూవీకి పెట్టి సినిమాని ముందరకు తీసుకుని వెళ్ళడానికి చాలా సహకరిస్తున్నారు. అలాగే మధు గారు మా కాస్టింగ్ సంబంధించి ప్రొడక్షన్ మేనేజరు ఆయనే. అలాగే అగస్టిస్ గారు ఈ సినిమాలో చాలా మంచి రోల్ పాత్ర పోషించబోతున్నారు. పివి రెడ్డి గారు ఈ సినిమాలో చాలా మంచి పాత్ర ఈయన కూడా ఒక పోషించబోతున్నారు. అలాగే కెమెరామ్యాను, మా కెమెరామ్యాన్ గారు ఈ బిఎస్ కుమార్ గారు ఈ మూవీలో అతను మూవీ కోసం ఎప్పటి నుంచో చాలా ఒక నెల రోజుల నుంచి కష్టపడుతూ మూవీ కోసమే నాకు ప్రతిరోజు ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఈ మూవీకి రెడ్ కెమెరాతో మొత్తం సినిమా మొత్తం పెద్ద కెమెరాతో షూటింగ్ చేయబోతున్నాం. ఎక్కడా రాజీ పడడం లేదు. చాలా మంచి మంచి ఒక ఉద్దేశంతో మా టీం అందరం ముందరకెళ్తున్నాం. విలన్ గా ఇద్దరు ఇందులో చూస్తున్నారు కదా, ఆ విలన్ పాత్రలో లక్ష్మణ్ రావు గారు మా మూవీ అనుమల ప్రొడక్షన్స్, మా రాముడు అందరివాడు మూవీ ప్రొడ్యూసర్ గా, అదే కాకుండా ఈ మూవీలో మంచి విలన్ పాత్ర ఆయన దక్కించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయనతో పాటు వాసు గారు ఇంకో సెకండ్ విలను, ఆయన కూడా చాలా మంచి క్యారెక్టర్ చేయబోతున్నారు. మా సుమన్ గారు మా కోసం, మా మూవీ కోసం చాలా సపోర్ట్ చేస్తూ, ఏ సినిమా అనేది ఇంపార్టెంట్ కాదు, కథ ఇంపార్టెంట్, అందులో కంటెంట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఇంత దూరం ముందరికి తీసుకొని వచ్చి ఆయన మా కోసం సపోర్ట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. సుమన్ గారు, మా కోసం ఒక రెండు మాటలు మా మూవీ కోసం.
అందరికీ నమస్కారం. సో ముందుగా ఇన్స్పెక్టర్ వీరభద్ర టీం అందరికీ, A to Z అందరికీ ముందు best of luck, congratulations. So ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి డైరెక్టర్ మైకేల్ గారికి, ఆయనకి బెస్ట్ విషెస్, ఆయన టీంకి బెస్ట్ విషెస్. అలాగే హీరో మరి 10వ సినిమా అవుతుంది. సో ఆయనకు కూడా కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గానే. ఆయన బర్త్డే సందర్భంగా ఈ పిక్చర్ ఓపెనింగ్ జరుగుతుంది. మా మిత్రుడు లక్ష్మణ్ గారు, సో లక్ష్మణ్ గారు ఒక మంచి విలన్గా ముందుకు వస్తున్నారు. భగవంతుడి ఆశీర్వాదం ఆయనకు ఉండాలి. అలాగే వీరారెడ్డి గారు, ఆయనకి అందరికీ టోటల్గా ఎవరైనా పేరు మర్చిపోయారంటే ఆగస్ట్ గారు, చాలామంది ఉన్నారు, వాసు, అందరికీ లైఫ్లో అందరూ పైకి రావాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఎందుకంటే పిక్చర్ అనేది ఒక కళ, ఒక డ్రీమ్. ఎంతోమంది దీంట్లో ఎంతో ఆశపడుతుంటారు, పాపం ఎంతో వాళ్ళు కళలు కంటుంటారు. అందరిది కళలు నిజంగా అవ్వాలి, జరగాలి, అందరూ హ్యాపీగా వాళ్ళ ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయాలి, పిక్చర్ సక్సెస్ అవ్వాలి. అందరూ కష్టపడుతున్నారు, అందరూ వాళ్ళ వాళ్ళ శ్రమను చూపిస్తున్నారు. భగవంతుడి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి. నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మా క్యారెక్టర్ నాకు మంచి క్యారెక్టర్ ఇస్తే నేను తప్పకుండా నేను చేస్తాను. ఎందుకంటే సుమన్ ఎందుకు ఈ క్యారెక్టర్ చేసాడని కంప్లైంట్ ఉండకూడదు. సుమన్ చేయడం వల్ల ఈ సినిమాకు మంచిదైంది, సుమనే కరెక్ట్ అంటే క్యారెక్టర్ నాకు చెప్పండి, నేను తప్పకుండా నేను చేస్తాను. All the best, God bless. Thank you.